నిన్ను నువ్వు నమ్ముతున్నావా? సెల్ఫ్ డౌట్లోనే ఉండిపోయావా ఇంకా? అంటే నేర్చుకునేటప్పుడే చేసేయాలి, చేసినప్పుడే సంపాదించేసుకోవాలి. నేను పూర్తిగా నేర్చుకున్న తర్వాత మొదలు పెడతాను అంటే, కానీ వాళ్ళు ఎందుకు చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు అదే వ్యాపారంలో కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఎలా తీసేస్తున్నారు? ఆ థాట్ వచ్చినప్పుడు హట్ నేను చేస్తానని నీతో నువ్వు మాట్లాడుకునే ఒక వాయిస్ అంతే అది. Welcome to Digital Mahila Life Skill Series episode 3. First 2 episodes కూడా మీ సెల్ఫ్ వర్త్ గురించి మాట్లాడుకున్నాం. అలాగే మనము భయాన్ని అధిగమించడానికి ఏం చేయాలో కూడా పవర్ఫుల్ ఎన్ఎల్పి టెక్నిక్ మాట్లాడుకున్నాం. ఒకవేళ రెండు చూడకుండా ఈ వీడియోకి వచ్చి ఉంటే please go watch them, they are super useful. And ఇవాళ నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను, అదే Self-doubt. నేను కూడా డిజిటల్ మహిళలో చాలామందిని చూస్తూ ఉంటాను. వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ కానీ, ఛాలెంజెస్ కానీ, సక్సెస్ స్టోరీస్ కానీ, లైఫ్ ప్యాటర్న్స్ కానీ చాలానే గమనించాను, చాలా నేర్చుకున్నాను. బేసికల్లీ ఇంతమంది మహిళల్లో Self-doubt అనేది నేను చాలా ఎక్కువ చూశాను. అది చూడడం వల్ల నాకు ఏం అర్థమైంది అంటే, ఎందుకు most of the women fail అవుతారు అనేది అర్థమైంది. మీరు ఏం వ్యాపారం చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకుంటే అది మీరు కొత్తగా చేయట్లేదు, ఆల్రెడీ చాలామంది ఆ వ్యాపారాన్ని చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎందుకు చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు అదే వ్యాపారంలో కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఎలా తీసేస్తున్నారు? మనం ఇంకా ఆ ఖర్చులు దాటాయా, ఖర్చులు మిగిలాయా, అక్కడి వరకు అక్కడైనా సంపాదించుకున్నామా అనే మైండ్ సెట్లో ఎందుకు ఉండిపోయాం అనే విషయాల్లో కొన్ని ఎలిమెంట్స్ అబ్జర్వ్ చేస్తే అందులో మొట్టమొదటిది Self-doubt అన్నమాట. ఏదైనా మొదలుపెట్టినప్పుడు నేను పెట్టింది నాకు వస్తే చాలు అనుకునే కేటగిరీ ఒకళ్ళైతే, నేను ఇదే వ్యాపారంలో ఇన్ని కోట్లు సంపాదించాలనుకుంటున్నాను అని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యే మైండ్ సెట్ ఇంకొకళ్ళది. ఇదొక్కటే సక్సెస్ఫుల్ పీపుల్ని అన్సక్సెస్ఫుల్ పీపుల్ని డివైడ్ చేస్తుంది. ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత నువ్వు అందంగా ఉన్నావా, నువ్వు నల్లగా ఉన్నావా, నువ్వు తెల్లగా ఉన్నావు, నువ్వు పొట్టిగా ఉన్నావు ఎవ్వరు చూడరు, నువ్వు రిచ్చా పూరా అని చూస్తారు. ఆ రిచ్చా ఆ పూరా అనేది ఒక మైండ్ సెట్ ఎలా డెవలప్ అయిపోతుంది అంటే, నువ్వు నిన్ను నమ్ముతున్నావా, నీ మీద నీకు డౌట్ ఉందా అనే ఒక్క ఫ్యాక్టర్ మీద rest of the stories written. నిన్ను నువ్వు నమ్ముతున్నావా? టెల్ మీ, నిన్ను నమ్ముతున్నావా అసలు? సెల్ఫ్ డౌట్లోనే ఉండిపోయావా ఇంకా? రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే, మగవాళ్ళ కన్నా కూడా ఆడవాళ్ళకి కొంచెం Self-doubt ఎక్కువ. నేను కూడా డిజిటల్ మహిళలో చాలామందిని చూస్తూ ఉంటాను. మేడం మీరు చెప్తే నేను చేస్తాను మేడం అంటారు. నేను చెప్తే నువ్వు చేయడం ఏంటి? నీకంటూ ఓన్గా నీ వాయిస్ నువ్వు వినవా? నీతో నువ్వు మాట్లాడుకోవా? నీ ఇన్స్టింక్ట్స్ ఏం చెప్తున్నాయి నువ్వు వినవా? యాజ్ ఏ కోచ్ నేను చెప్తాను, కానీ నీ Self-doubt పోగొట్టుకుని నీ అంతటి నువ్వు ఎప్పుడు డెసిషన్ తీసుకుంటావు?
సోషల్ మీడియా ఛాలెంజ్ అని మేము డిజిటల్ మహిళలో ఒక నెలంత పాటు నడిపిస్తూ ఉంటాం. నేను కొంతమంది 1-to-1తో మాట్లాడినప్పుడు నాకు ఆశ్చర్యం, వాళ్ళు ఇప్పటికీ సోషల్ మీడియా స్ట్రాటజీ స్టార్ట్ చేయలేదు, మేము 1.0, 2.0, 3.0, 4.0కి వచ్చేసాం. ఎందుకు స్టార్ట్ చేయలేదంటే, మేడం నేను చేయగలనో లేదో నాకు కొంచెం నమ్మకం లేదు మేడం, నా మీద డౌట్ మేడం, నాకు సరిగ్గా రాదేమో మేడం. అంటే ఒక సోషల్ మీడియాలో రీల్ పెట్టడానికే కాదు, ఈరోజు మహిళల్లో చాలామంది ఎంతో పొటెన్షియల్ వాళ్ళలో ఉన్నప్పటికీ కూడా నేను సరిగ్గా చేయగలనా, నేను చేస్తే బయటికి అవుట్పుట్ సరిగ్గా వస్తుందా, లేకపోతే నా ప్రొడక్టు ఒక మంచి వాల్యూ క్రియేట్ చేయగలుగుతుందా, నేను మార్కెట్లో దాన్ని అమ్మగలుగుతానా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మనసులో పెట్టేసుకుని ఆ డౌట్తోనే వాళ్ళకి ఎంత పొటెన్షియల్ ఉన్నా వాళ్ళు బయట ప్రపంచానికి దూరం అయిపోతున్నారు, జీవితంలో ఎదగలేకపోతున్నారు. My dear friends, ఇప్పటికీ మీ మీద మీకున్న ఆ ఒక్క డౌట్ మీరు రిమూవ్ చేసి ఒక్క అడుగు ముందరకు వెళ్ళకపోతే జీవితంలో ఎవరు బాగు చేయలేరు. It is just one decision, just one decision అంతే. ఆ థాట్ వచ్చినప్పుడు హట్ నేను చేస్తానని నీతో నువ్వు మాట్లాడుకునే ఒక వాయిస్ అంతే. అది ప్రొలాంగ్డ్గా కూడా ఉండదు. అంటే ఏదైనా పని చెయ్యక ముందరే వస్తుంది Self-doubt, మొదలు పెట్టేశాక రాదు. అంటే ఒకవేళ మీకు డౌట్ రాగానే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం ఆగిపోతారు. ఇమ్మీడియట్గా నేను చేయగలనా, నాకు వచ్చా అనేటప్పుడు యాక్షన్ ఫార్మేట్లోకి వెళ్ళిపోయినప్పుడు డౌట్ ఉండదు. మనందరం మనకి ఏ విషయాల్లో డౌట్ పడుతున్నామో ఆ Self-doubt మీద వర్క్ చేయకపోతే మాత్రం లైఫ్లో ఎప్పటికీ గ్రో అవ్వం. ఇది వేరే వాళ్ళ వల్ల రాదు, మీకు మీరుగా విధించేసుకున్న ఒక ట్రాప్ అన్నమాట. అయితే లేడీస్లో ఎక్కువగా మహిళల్లో ఎందుకు వస్తుంది అంటే, as a psychologist I wanted to tell 3 reasons ఉంటాయండి. ఒకటి ఓవర్ థింకింగ్. ఒకే విషయం పట్ల యాక్షన్లో దిక్కుండా ఎక్కువ ఆలోచించి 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 ఓవర్గా ఆలోచించేయడం వల్ల చేసే పని అవ్వకపోగా మెంటల్ హెల్త్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. చేయాలనుకుంటే చేయి, వద్దనుకుంటే మానే, ఎందుకు ఆలోచించేయడం. సెకండ్ రీజన్ ఏంటి అంటే పర్ఫెక్షన్ ప్రెషర్ అంటాం మనం. అంటే వచ్చండి కానీ అది పూర్తిగా వచ్చాక చేద్దామని ఆగానండి. నాకు మాట్లాడడం వచ్చండి కానీ ఒకటి రెండు దగ్గర నాకు ప్రొనౌన్సియేషన్ ఇష్యూస్ ఉన్నాయని మొత్తానికి మాట్లాడడం మానేశానండి. నాకు ఆ ఐటెం తయారు చేయడం వచ్చండి కానీ అసలు ఆ టేస్ట్ నేను మ్యాచ్ చేయగలుగుతానో లేదో నా డౌట్తో బయటకు నా ప్రోడక్ట్ రాలేదండి. ఎందుకు ఇన్ని డౌట్లు? ఒకవేళ ట్రైల్ వేసామే అనుకో, పోనీ సరిగ్గా రాలేదే అనుకోండి, చంపేస్తారా, చచ్చిపోతామా? ఏది జరగదు కదా, మళ్ళీ ఇంకొకసారి చేస్తాం కదా, అంతే కదా.
ఎవరినైనా ఏదైనా అడగడానికి వాళ్ళు ఒప్పుకోరేమో అని డౌట్ అండి. ఓకే, అడిగావు, ఒప్పుకోలేదు, అంతేగా, చంపేయరుగా, నువ్వేదో అడిగినంత మాత్రాన్ని చంపేయరుగా. అంటే చిన్న చిన్న విషయాలు కూడా ఓవర్గా ఆలోచించేసి వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ కోల్పోయి ఈరోజు చాలామంది మహిళలు ఏమీ మొదలు పెట్టలేకపోతున్నారు. ఈ ఓవర్ థింకింగ్, పర్ఫెక్షన్ ప్రెషర్ ఇవన్నీ పక్కకు పెడితే మూడో అంశం ఏంటంటే, ఒక మహిళ అలా ఉండిపోవడానికి, ఎదగకపోవడానికి కారణం ఏంటి అంటే ఈ జడ్జ్మెంట్. ఆ జడ్జ్మెంట్ వల్లే డౌట్ ఎక్కువైపోతుంది. నేను మామూలుగా ఏమో నువ్వు ఎందుకు ఇది చేయట్లేదు అంటే, మా హస్బెండ్ ఇలా తిట్టారండి అందుకు చేయడం మానేశానండి. మీ హస్బెండ్ ఏమని తిట్టారు అంటే, నేను ఏదో అప్పుడు సరిగ్గా కూర చేయలేదండి, అప్పుడు నీకేమీ రాదు, నీకేమీ రాదు, నీకేమీ రాదు అని మా ఆయన తిట్టడంతో నాకు ఇంకేమీ రాదు అనుకుని వచ్చిన పనులు కూడా అన్నీ వదిలేయడం మొదలుపెట్టానండి అంటే చెప్పింది ఒక ఆవిడ. అంటే ఏదైనా ఒక విషయంలో వేరే వాళ్ళు ఏదైనా ఒక జడ్జ్మెంట్ ఇస్తే నువ్వు దాన్ని అన్నిటికీ అప్లై చేసేసుకుంటున్నావు. నాకు అది రాదు కాబట్టి నాకు ఇది రాదు, నాకు ఇది రాదు కాబట్టి ఇంకోటి కూడా రాదు అని ప్రతిదానికి కూడా నువ్వు నీకు నువ్వే ఆ జడ్జ్మెంట్లో నుంచి లేబులింగ్ వేసేసుకుంటున్నావు. ఎవరైతే ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసేసి అన్నీ పర్ఫెక్ట్ అయ్యాకనే నేను బయటకు వస్తాను అని జడ్జ్మెంట్కి భయపడుతూ ఉంటారో వాళ్ళు లైఫ్లో మీరేం చేయకండి ప్లీజ్. శుభ్రం తినేసి పడుకుని, పిల్లలు ఎవరైనా స్కూల్ నుంచి స్కూల్లో పిల్లలు ఉంటే స్నాక్స్ అవి పెట్టుకుని అంతవరకే. కానీ ఏమైనా చెయ్యాలనుకుంటే మాత్రం ఈ సెల్ఫ్ డౌట్ని ఇమ్మీడియట్గా రిమూవ్ చేయాలి. There is nothing called perfection. నార్మల్గా మేము టెక్నిక్ చెప్తాం, ఒక టెక్నిక్ లెర్న్, ఎర్న్, do. అంటే నేర్చుకునేటప్పుడే చేసేయాలి, చేసినప్పుడే సంపాదించేసుకోవాలి. నేను పూర్తిగా నేర్చుకున్న తర్వాత మొదలు పెడతాను అంటే నీ పుణ్యకాలం కాస్త అయిపోతుంది. లెర్న్, ఆ నేర్చుకునేటప్పుడే చేసేయి. ఫ్రీ సెషన్ ఇస్తావో, పే సెషన్ చేస్తావో, నువ్వు నేర్చుకునేటప్పుడు ప్రోడక్ట్ తయారు చేస్తావో, కొంచెం ఏమైనా శాంపుల్కి ఎవరికైనా ప్రోడక్ట్ ఇస్తావో, ఏం చేసినా కూడా నీకు ఫుల్గా రావాలని అనుకోకేది, ప్రతిదీ కూడా యాక్షన్లో పెడితే ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ ఒకటి రెండు ఫెయిల్ అవ్వచ్చు, ఏమవుతుంది, trial and hit and trial అంతే. ఎవరైతే ఇవి క్రాస్ అయ్యి వస్తారో, ఒకవేళ ఓవర్ థాట్స్ వచ్చేసినప్పుడు ఆ థాట్స్ ఏంటి, దేనివల్ల ఆగిపోతున్నారు అని రాసుకోవడం, లేకపోతే ఆ పర్ఫెక్షన్ ప్రెషర్లో నుంచి కొంచెం బయటకు రావడం, ఆ జడ్జ్మెంట్ ఎవరో ఇవ్వకముందే మనం మనం ఇచ్చేసుకోవడం వల్ల మనము ఈ 3 ఫ్యాక్టర్స్ మనలో ఉన్నాయో లేదో ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకుని మీకు మీరుగా చిన్న చిన్న టాస్కులతో టెస్ట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, నేను బరువు ఎప్పటికీ తగ్గలేను, బరువు తగ్గలేను అని ఒక డౌట్ మీకు ఉంది అనుకోండి. జస్ట్ ఇవాళ నేను ఒక 1000 అడుగులు నడుస్తాను అని నాకు నేను ప్రామిస్ చేసుకుంటున్నాను, నేను నడవగలుగుతాను. You promise to yourself on small task.
And keep that promise and acknowledge. అది జరిగిన తర్వాత సబాష్, 1000 అడుగులు నడుస్తానన్నావు, నడిచావు, గుడ్. అప్పుడు కొంచెం మీ మీద మీకు ట్రస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. ట్రస్ట్ పెరిగినప్పుడే డౌట్ పోతుంది. ఇంక వేరే టెక్నిక్ ఏం లేదు. మీరు ఏదో సోషల్ మీడియాలో పోస్టర్ తయారు చేయడం మీకు రాలేదు, ఒక పోస్టర్ చిన్నది ఇవాళ నేను ఎలాగైనా కూడా ఒక 30 నిమిషాలు కేటాయించి ఒక పోస్టర్ తయారు చేస్తాను. తయారు చేసిన తర్వాత talk to yourself, keep that promise, ఆ ప్రామిస్ నిలబెట్టుకోండి అండ్ ఎక్నాలెడ్జ్, యా చేసేసాను ఇవాళ 30 నిమిషాలు పోస్టర్ చేసేసాను. ఇవాళ నేను సోషల్ మీడియాలో రీల్స్, పోస్టర్స్ అనే ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది మహిళలు పర్సనల్ బ్రాండింగ్ చేసుకోకుండా ఆ సోషల్ మీడియాని ఎదుర్కొనే డౌట్లో కూడా వాళ్ళ ప్రోడక్ట్ని బయట తెచ్చుకోలేకపోతున్నారు. ఒక ప్యాకేజింగ్ రావట్లేదు, ఒక ప్రోడక్ట్ పూర్తిగా రావట్లేదు. మీరు ఒక టైం పెట్టుకోండి, దానికి పెట్టుకుని నేను చేస్తాను అన్న కమిట్మెంట్ మీకు మీరు ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత ప్రామిస్ నిలబెట్టుకోండి, మీకు మీరుగా చెప్పుకోండి నేను కొంచెం చేయగలిగాను. అలాగా ఒక బాడీలో మజిల్ ఎలా అయితే డెవలప్ అవుతూ ఉంటుందో ఆ Self-doubt అనేది పోయి మీ మీద మీకు Self-trust అనేది ఎవాల్వ్ అవుతుంది. ఇందులో షార్ట్ కట్స్ లేవు. Repeated actions can remove your self doubt. ఆలోచించడం వల్ల కానీ, ఎవరో ఏదో అనుకుంటారని కానీ, పర్ఫెక్షన్ వచ్చాక చేస్తానంటే ఎప్పటికీ నువ్వు ఎదగలేవు. ఏ విషయంలో నీకు Self-doubt ఉంది ఒకసారి ఆలోచించు దాని గురించి. మిగతా వాళ్ళు చేయగలుగుతున్నారా, చేస్తున్నారా, ఇవన్నీ నీకు అనవసరం. నీకు ఎక్కడ డౌట్ ఉందో ఒక్కసారి దాని మీద మనం ఫోకస్ పెట్టాలి. పెట్టిన తర్వాత నీకు నువ్వుగా చిన్న చిన్న ప్రామిసెస్ చేసుకో, వాటిని నెరవేర్చుకో. ఆ కిక్ అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి మహిళ కూడా ఏ పనిలో అయినా కూడా Self-doubt నుంచి Self-trust అనేది డెవలప్ చేసుకోవాలి. నీ పిల్లలు నిన్ను చూస్తున్నారు, నువ్వు అలా డౌట్లో ఉండిపోయి లో కాన్ఫిడెన్స్, లో సెల్ఫ్ ఎస్టీమ్లో ఉంటే నీ పిల్లలు కూడా అలాగే ఉంటారు. నువ్వు కాన్ఫిడెంట్గా, నువ్వు పూర్తి ట్రస్ట్తో నువ్వు డెవలప్ అయినప్పుడు నీ ఫ్యామిలీ కూడా చాలా బాగా కాన్ఫిడెంట్గా చాలా మంచి క్వాలిటీస్ అన్నీ కూడా ఎగ్జిబిట్ చేస్తూ ఉంటుంది. మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి. Change yourself from self doubt to self trust. Please like, share and subscribe my YouTube channel Dr Asleshah Official. మరి ఈ వీడియో ఎవరికి పంపించాలో మీకు తెలుసుగా. ఎవరు ఇంకా సెల్ఫ్ డౌట్లో ఉండిపోయారో వాళ్ళకి పంపించండి. ప్రతి ఒక్కరూ కూడా మన సెల్ఫ్ డౌట్స్ మీద వర్కౌట్ చేసుకోవచ్చు. ఇది వేరే వాళ్ళు చేయడం కుదరదు, మనకు మనమే చేసుకోవాలి.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. డిజిటల్ మహిళ.